నా పేరు MD Habeeb, BMS BPTMM Telangana state private transport ఉపాధ్యక్షుల్ని. విషయము ఆటో డ్రైవర్ల విషయంలో కొన్ని రెండు విషయాలు మాట్లాడదాం, 2 నిమిషాలు అనుకున్నాను. ఎందుకంటే డ్రైవర్లు చాలా బాధపడుతున్నారు సిటీలో ఈ పర్మనెంట్ విషయంలో. 263 జియో నంబర్ పోయిన నెల 6వ తారీఖు మన తెలంగాణ ప్రభుత్వము అదే ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కమిషనర్ గారు దీన్ని రిలీజ్ చేశారు. 7వ తారీఖు మన చేతికొచ్చింది. విధి విధానాలు అట్లనే 10,000 సిఎన్జీలు, 10,000 ఎల్పిజీలు, 20,000 ఎలక్ట్రిక్ బండ్లు అని పెట్టారు. 25,000 అవుటర్ లోపల ఉన్న పెట్రోల్ డీజిల్ బండ్లకు కన్వర్ట్ చేసుకోవాలి ఎలక్ట్రిక్లు అని. కానీ ఒక చిన్న విషయము, పర్మనెంట్లు వచ్చేసినాయి, విధి విధానాలు చెప్పారు. చెప్పినాక ఇప్పుడు ఏదో బాధపడి డ్రైవర్స్ ఆధార్ కార్డులు లైసెన్సులు తీసుకోపోయి ఫైనాన్సర్లకు డీలర్లకు ఇచ్చారు. కానీ ఇప్పుడు ఏమైందంటే బండి రేటు, ముఖ్యమైన విషయం బండి రేటు విషయంలో మాట్లాడదామని. బండి రేటు గతంలో పర్మనెంట్లు వచ్చే ముందు 2,30,000 రూపాయలు ఉండే మనము ఇన్వెస్ట్ గవర్నమెంట్కి ఇచ్చింది వీళ్ళు. కానీ డ్రైవర్ దగ్గర 2,70,000 వసూలు చేశారు కచ్చా బండికి విత్ రిజిస్ట్రేషన్తో సహా. ఇప్పుడు గవర్నమెంట్కి ఇచ్చేదేమో అదే 2,35,000 30,000 ఇస్తున్నారు ఇన్వాయిస్. కానీ డ్రైవర్ల దగ్గర ఈ షోరూమ్ వాళ్ళు వసూలు చేసేది 3,25,000, 3,40,000, 3,50,000 అంటున్నారు. నేను రేపు నిన్న ఒక ఫైనాన్సర్ మాట్లాడినా మొన్న, కానీ అదే రేట్ చెప్పాడు. ఖైరతాబాద్ లో షోరూమ్ లో పోతే అదే రేట్ చెప్తున్నారు. ఒక డ్రైవర్ పోయి నాకు ఎస్సీ ఎస్టీ నాకు లోన్ పాస్ అయింది, నాకు నా బండి రేట్ రాసి ఇమ్మంటే ఇస్తలేరు, కొటేషన్ ఇమ్మంటే ఇస్తలేరు. కానీ బండ్లు అయితే రిలీజ్ చేస్తున్నారు. కొంతమంది డ్రైవర్స్, కొన్ని డీలర్స్ బండ్లు రిలీజ్ అయినాయని యూట్యూబ్లలో పెట్టుకుంటూ వాట్సాప్లలో పెట్టి డ్రైవర్లకు మోసం చేస్తున్నారు. బండి రేట్ ఎంత ఎవరు చెప్తలేరు. 3 లక్షల బండి, 3 లక్షల బండి ఎట్లా కొంటాము? 3,20,000 ఎట్లా కొంటాం బండి మేము? బండి రేటు మాకు చెప్పండి ఒకసారి. ఒక వ్యక్తి ఉన్నాడు కిషన్ అని, ఆయన ఉండేది షాద్ నగర్, మనం ఉండేది దిల్సుఖ్ నగర్ లో. షోరూమ్ కు పోయి నాకు ఇట్లా ఎస్సీ ఎస్టీ నాకు లోన్ పాస్ అయింది, మా కులంలో లోన్ పాస్ అయింది, నాకు కొటేషన్ ఇవ్వమంటే కొటేషన్ లేదు ఏం లేదు ఎల్లగొడుతురు. అంటే ఏమనుకుంటారు వీళ్ళు? అట్లాంటి చాలా మంది డ్రైవర్స్ బాధపడుతున్నారు. బండి రేట్ ఎంత, గవర్నమెంట్ ఇచ్చింది ఎంత, మీరు గతంలో గవర్నమెంట్కి ఎంత ఇచ్చారు, ఇప్పుడు ఏమి ఇస్తున్నారు ఇన్వాయిస్ కొటేషన్ ఏమి ఇన్వాయిస్ ఏమి ఇస్తున్నారు ఆర్టీఓకు బండి రిజిస్ట్రేషన్ చేయాలంటే?
మాకు ఇన్వెస్ట్మెంట్ కావాలి, మాకు ఇన్వెస్ట్ కావాలి. ఇన్వెస్ట్ లేకుంటే మేము బండి కొన్నాము. మాకు 100% ఇన్వెస్ట్ చేయాలి. లేదంటే రేపటి దాకా సమయం ఇస్తున్నాము ఈ షోరూమ్ వాళ్ళకి, రేపటి దాకా సమయం ఇస్తున్నాము. రేపు సాయంత్రం దాకా ఈ షోరూమ్ వాళ్ళు మాకు రేట్, కరెక్ట్ రేట్ చెప్పాలి అనుకోండి, ఎల్లుండి ప్రతి ఒక్క షోరూమ్ కి సిద్ధి వినాయక్ కానీ, అభినందన్ కానీ, ఎట్లాంటి షోరూమ్ ఉన్నాను హైదరాబాద్ లో షోరూమ్ ముట్టడిస్తాము. బిఎంఎస్ గా మేము 100% మా డ్రైవర్లు సపోర్ట్ చేస్తారు. డ్రైవర్లు సపోర్ట్ చేయాలని నేను కోరుతున్నాను. నమస్తే అన్న, ఉంటా.